ఎవరైతే రైల్వే Group-D exam prepare అవుతున్నారో మీ యొక్క ప్రిపరేషన్ కొనసాగించండి ఫ్రెండ్స్. సో మీ యొక్క ప్రిపరేషన్ కనుక మీరు ఇప్పుడు కొనసాగిస్తే మీరు భవిష్యత్తులో చాలా చాలా సంతోషంగా ఫీల్ అవుతారు. సో మీ యొక్క ప్రిపరేషన్ కనుక ఆపి ఉంటే దాన్ని త్వరగానే స్టార్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇప్పుడు కనుక మీరు ప్రిపరేషన్ చేయకుంటే సో మీకు రేపు ఎగ్జామ్ డేట్స్ అనేటివి ఒక నెల ముందో 2 నెలల ముందో వచ్చినాయి అనుకో, అప్పుడు చదవాలనేటటువంటి ఇంట్రెస్ట్ కూడా రాదు ఫ్రెండ్స్. అదేవిధంగా చదవాల్సినటువంటి సబ్జెక్ట్స్ అనేవి చాలా చాలా ఎక్కువగా అయిపోతాయి. ఆ టైంలో మనం ఈ కాంపిటేటివ్ ఫీల్డ్లో వెనుకబడిపోయేటటువంటి ఆస్కారం అయితే ఉన్నది ఫ్రెండ్స్. అందుకనే సో మీ యొక్క చదువును కొనసాగిస్తూనే ఉండండి. Next exam dates. Exam dates అనేవి మన చేతిలో లేవు ఫ్రెండ్స్. అందుకనే వాటి గురించి మనం వెయిట్ చేయకుండా, వాటి గురించి ఆలోచించకుండా, అసలు మనం సిలబస్లో ఏం కంప్లీట్ చేయలేదు, ఏం కంప్లీట్ చేయాలి, వాటి గురించి ఆలోచిస్తూ వాటి మీద అయితే ఫోకస్ అయితే చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ సెల్ఫ్ మోటివేషన్ అనేది చాలా చాలా అవసరం friends. So competitive exams prepare అవుతుంటే కొంతమంది స్టూడెంట్స్ మంచి ఎంజాయ్ చేస్తూ ఉంటారు. సో మనమేమో రోజు సీరియస్గా కూర్చొని చదువుతూ ఉంటాం ఫ్రెండ్స్. సో మనం రోజు చదవాలంటే కూడా మన కాంపిటీషన్ అనేది చాలా, సెల్ఫ్ మోటివేషన్ అనేది చాలా చాలా ఉండాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది ఫ్రెండ్స్. నెక్స్ట్ కన్సిస్టెన్సీ. అంటే మన Group-D exam రావాలంటేనే ఇప్పుడు డైలీ ఒక 4 నుంచి 6 గంటలు చదవండి ఫ్రెండ్స్. 4 నుంచి 6 గంటలు చదివితేనే అయిపోతుంది అనమాట. సిలబస్ అనేది చాలా చాలా ఎక్కువగా ఉన్నది. ఇప్పుడు జనరల్ నాలెడ్జ్లో చూసుకున్నట్టయితే మనకు లూసెంట్లో ఉన్నటువంటి పాలిటీ, హిస్టరీ, ఎకానమీ, జాగ్రఫీ చూడాలి. తర్వాత ఫిజిక్స్, కెమిస్ట్రీ, దాని తర్వాత బయాలజీ, ఎన్విరాన్మెంటల్ సైన్స్, దాని తర్వాత రైల్వేకి సంబంధించినటువంటి కరెంట్ అఫైర్స్, లేకుంటే మామూలుగా కరెంట్ ఈవెంట్స్ అవన్నీ చదువుకోవాలి. దాని తర్వాత మ్యాథ్స్లో ఉన్నటువంటి అన్ని టాపిక్స్ కవర్ చేయాలి మనకు. అదేవిధంగా రీజనింగ్లో ఉన్నటువంటి అన్ని టాపిక్స్ కవర్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది ఫ్రెండ్స్. ఇవన్నీ చదవాలి కాబట్టి మనం ఎక్కడ అంటే ఇప్పుడు ఇప్పటి నుంచి చదివినా కానీ ఇంకా చదవాల్సింది చాలా ఉంటుంది కాబట్టి సో చదువు మీద ఎట్టి పరిస్థితుల్లో నెగ్లిజెన్స్ అనేది ప్రదర్శించొద్దు. మీ యొక్క చదువును అయితే కొనసాగించండి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఈ మధ్యన రైల్వే అనేది కొన్ని ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేసింది, మీకు అందరికీ తెలిసిన విషయమే. సో వాటి పేపర్స్ కూడా ఒకసారి అబ్జర్వ్ చేయండి ఫ్రెండ్స్. ఏమేమి క్వశ్చన్స్ వచ్చినాయి, అసలు రైల్వే అనేది వేటి మీద ఫోకస్ చేస్తుంది, మనం ఏం చదవాలి అని చూడాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది కాబట్టి వాటి మీద కూడా ఫోకస్ చేయండి. సో ఏ అంశాల మీద ఇస్తున్నదో వాటికి సంబంధించినటువంటి బ్యాక్గ్రౌండ్ కూడా చదివేటటువంటి పని అయితే చేయండి ఫ్రెండ్స్. దాని తర్వాత ఎవరైతే సిలబస్ కంప్లీట్ కాలేదో సిలబస్ కంప్లీట్ చేయండి. సిలబస్ కంప్లీట్ అయిపోయిన వాళ్ళు రివిజన్ మీద ఫోకస్ చేయండి. సో రివిజన్ అయిపోయిన వాళ్ళు మాక్ టెస్ట్లు వీలైనంత వరకు ఎక్కువ మాక్ టెస్ట్లు ఇచ్చి ఎగ్జామ్ రేపు అంటే కూడా రెడీగా ఉండేటట్టు ఉండాలి ఫ్రెండ్స్. సో ఈసారి కనుక ఎట్టి పరిస్థితుల్లో మన చేతిలో నుంచి Group-D job అనేది మిస్ కావద్దు. సో సీరియస్గానే చదువుతూ ఉండండి. సో మీకు ఖచ్చితంగా ఉద్యోగం అయితే రావడం అయితే జరుగుతుంది friends. Okay friends, thank you. ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నేను వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. సో మన యూట్యూబ్ ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.